Man of masses NTR తో ప్రశాంత్ నీల్ తీస్తున్న మూవీ డ్రాగన్. ఆల్రెడీ హీరో లేని సీన్లను తీసిన తను ఇప్పుడు హీరో రాకతో వేగం పెంచబోతున్నాడు. ఈ మంగళవారం నుంచే ఎన్టీఆర్ డ్రాగన్ సెట్ లో అడుగు పెట్టబోతున్నాడు. అయితే తను అడుగు పెట్టగానే తన మీద బర్త్డే బాధ్యతలు పెంచేస్తున్నాడు ప్రశాంత్ నీల్. అంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ బర్త్డేకి భారీ సర్ప్రైజ్ ని ప్లాన్ చేసిన ప్రశాంత్ నీల్ ఆ బాధ్యతంతా ఎన్టీఆర్ మీదే పెట్టాడట. ఇదెలా ఉందంటే తన బర్త్డేకి తానే గిఫ్ట్ ఆర్డర్ చేసుకున్నట్లు. కాకపోతే ఇదే నిజం. ఎందుకంటే తన ఫ్యాన్స్ కి ఊహించని సాలిడ్ సర్ప్రైజ్ ఇవ్వాలంటే అది ఎన్టీఆర్ వల్లే సాధ్యమవుతుంది. ఇంతకీ ఏంటా సర్ప్రైజ్? అది ఎన్టీఆర్ అయితేనే ఎందుకు ఇవ్వగలడు? Take a look.
Man of masses NTR fans కి గుడ్ న్యూస్ ని, గూస్ బంప్స్ వచ్చే అప్డేట్ ని రెడీ చేస్తున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. మే 20న ఎన్టీఆర్ బర్త్డే అవడంతో డెఫినెట్ గా ఏదో ఒక సర్ప్రైజ్ ని అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ ఎక్స్పెక్టేషన్ ని మించి గిఫ్ట్ రెడీ చేస్తున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఇప్పటి వరకు హీరో లేని సీన్లు, చిన్న చిన్న షాట్లు తీస్తూ వచ్చిన ప్రశాంత్ నీల్ ఇక మీద మంగళవారం నుంచి అసలైన కథని తెరకెక్కించబోతున్నాడట. ఈ నెల 22న అంటే మంగళవారం ఎన్టీఆర్ సెట్లో అడుగు పెట్టబోతున్నాడు. వచ్చి రాగానే 21 రోజులు గ్యాప్ లేకుండా యాక్షన్ సీక్వెన్స్ తో బిజీ కాబోతున్నాడు తారక్. నెవర్ బిఫోర్ అనే రేంజ్లో తన ఎంట్రీ సీన్ ని యుద్ధ ట్యాంకర్ ఫైట్ సీన్ తో ప్లాన్ చేసిన ప్రశాంత్ నీల్ మే 20కి ఒక రోజు ముందు అంటే మే 19న ఎన్టీఆర్ బర్త్డే సర్ప్రైజ్ సిద్ధం చేయాలంటే ఈ మంగళవారం నుంచే ఎన్టీఆర్ బాగా కష్టపడాలి. ఈ 22 నుంచి మే 15 వరకు ఎన్టీఆర్ నటించబోయే ఫైట్ సీన్స్ తోనే ఒక ప్రోమో ప్లాన్ చేస్తున్నాడట ప్రశాంత్ నీల్. అందులోని కొన్ని షాట్లు, డైలాగ్ సీన్స్ తీసుకుని ఒక ప్రోమోలా సిద్ధం చేయబోతున్నాడనే టాక్ చక్కర్లు కొడుతుంది. దాన్నే ఎన్టీఆర్ బర్త్డే స్పెషల్ గా ఒక రోజు ముందు రిలీజ్ చేయబోతున్నాడట. ఆల్రెడీ ఎన్టీఆర్ నటించిన హిందీ మూవీ వార్ 2 కూడా ప్రోమో రూపంలో తారక్ ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ కిక్ ఇవ్వబోతోంది. మే 1న వార్ 2 మూవీలో ఎన్టీఆర్ లుక్ తాలూకు మోషన్ టీజర్ లాంచ్ చేయబోతున్నారు. మే 19న ఎన్టీఆర్ పాత్ర తాలూకు విజువల్స్ తో 50 సెకండ్ల వార్ 2 ప్రోమోని వదలబోతున్నారు. దానికంటే ముందే డ్రాగన్ ప్రోమోని వదలాలని ఫిక్స్ అయ్యాడట ప్రశాంత్ నీల్. అందుకే గట్టిగానే ప్లాన్ చేశాడట. వరుసగా 3 వారాలు ఎన్టీఆర్తో తీసే యాక్షన్ సీక్వెన్స్లోని కొంత భాగాన్ని ప్రోమోగా రెడీ చేయించేందుకు అన్ని రకాలుగా ప్రిపేర్ అయినట్టు తెలుస్తోంది.